చెంది ఎన్ని రకాలుగా మారి ఈరోజు తెరపైన మనం రకరకాల మీడియాలో చూస్తూ ఉన్నామో వాటికన్నిటికీ సమాధానంగా స్పష్టమైన మన యొక్క క్రింది స్థాయి నాయకునిగా, క్రింది స్థాయి కార్యకర్తగా మన వాదన వేదన పైకి తెలియపరచడం కోసమే ఏర్పాటు చేసుకున్నటువంటి చిన్న ప్రోగ్రాం. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి కావచ్చు, తర్వాత మన స్థానికంగా ఉన్నటువంటి ఉన్నటువంటి పరిమాణాల వల్ల పరిణామాల వల్ల గత ఎన్నికలలో మనం తెచ్చినటువంటి నూట డెబ్బై నాలుగు కాన్స్టిట్యున్సీలో ఏదైనా ఉంది అంటే అది గిద్దలూరు అని చెప్పేసి మీకు నేను తెలియపరుస్తా ఉన్నాను. ఇది ఎంత బలమైందంటే పులివెందుల వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అయితే గిద్దలూరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియపరుస్తా ఉన్నా. ఇక్కడ నుంచి జగన్ రెడ్డి జెండాతోటి, జగన్ రెడ్డి పేరుతోటి, జగన్ రెడ్డి ఆదేశంతో, జగన్ రెడ్డి అభిమానంతో ఈ రోజు ఎవరు వచ్చినా నూటికి నూరు భాగాలు వాళ్ళు ఎమ్మెల్యే అవుతారని చెప్పేసి, జగన్ రెడ్డి ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తారని చెప్పేసి తెలియపరచడానికి ఆయనకు ఆ అవకాశం ఇచ్చినందుకు మాకు మనకందరికి కూడా ఆ గౌరవం ఉంటుందని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నా. ఆ రకంగా ఈరోజు ఇంత బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి ఇక్కడ ఇంతమంది రకరకాల కోరికలు, రకరకాల ఆలోచనలు, రకరకాల వాళ్ళ యొక్క సొంత స్వార్థంతో చాలా మంది మాట్లాడడం జరుగుతూ ఉంది. మిత్రులారా, ఎవరికైనా సరే టికెట్ కోరుకుంటే హక్కు చాలా మందికి ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ కానీ రెండు మాటలు MLA గా ఉండి ఒకసారి నిలబడి అంటే ఎలక్షన్లో మూడు అయితే గొప్ప గొప్ప మార్పులు అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆశించి మనం పోయినసారి ఇరవై వేల మెజార్టీ ఇచ్చాం. ఆ నాయకుడు మనం ఆశించిన దానికన్నా ఎక్కువగా చేసినటువంటి ఫలితం మనం అందరం గమనిస్తా ఉన్నాం. మిగతా నియోజకవర్గాల్లో జరిగినటువంటి ఏ ఒక్క అవినీతి మన తాలూకాలో లేదు. ఏ ఒక్క ప్రేరేపితమైనటువంటి కుటుంబ ప్రేరణ కావచ్చు, బంధుప్రీతి కావచ్చు, అసిత పక్షపాతం కావచ్చు, లేకుండా నీతి నిజాయితీగా కట్టుబడి రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే నూట డెబ్బై ఐదు మందిలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అన్నా రాంబాబు గారు అని చెప్పి తెలియపరుస్తా ఉన్నా. రకరకాల వ్యక్తుల మీద చాలా విమర్శలు వచ్చాయి, చాలా చాలా వాళ్ళ మీద అభియోగాలు వచ్చాయి. వాటికి అన్నిటినీ తట్టుకొని కాకుండా నిష్పక్షపాతంగా నిజాయితీగా నిప్పులాగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అన్నా రాంబాబు గారు అని చెప్పేసి మరొకసారి తెలియపరుస్తా ఉన్నా. ఈ క్రమంలో ఇంతమంది కోరుకున్నప్పుడు ఇంతమంది గుండెల వేదనల నుంచి వచ్చినటువంటి కోరికను తాలూకా స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చేరాలని చెప్పేసి ఒక చిన్న విన్నపమే ఈ రోజు మళ్ళా రాంబాబే కావాలి, అన్నా కావాలని చెప్పేసి ఒక చిన్న వేడుకోలు పైకి తెలియపరుస్తామని చెప్పేసి తెలియపరుస్తా ఉన్నాను. పెద్దలు.